వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీకామకోటిపీఠప్రభవః శ్రీచంద్రశేఖరయతీంద్రాः సర్వమతభక్తవందితచరణాబ్జాः జ్ఞానదాశ్చ విజయంతే. సభాయై నమః. సభలో వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు మాన్యులు బ్రహ్మశ్రీ సాయినాథ శర్మ గారు, తర్వాత కృష్ణాచార్యులు గారు, ఇతరులైనటువంటి పెద్దలంతా కూడా ఉన్నారు. ఇటువంటి ఒక దివ్యమైనటువంటి సభ అనేక సంవత్సరాల నుంచి పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 జనార్దనానంద సరస్వతి స్వామి వారు సంకల్పం చేసి ఇంత విస్తారం చేసినటువంటి మహనీయులు అంతర్యామి రూపంగా పరమాత్మ వారి చేత ఎన్నెన్నో దివ్యమైనటువంటి సంకల్పాలు చేయించి అది సిద్ధమయ్యేట్టు చేశారు. అందుకోసమే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాయలసీమ కానీ, తెలంగాణ కానీ, ఇతరత్ర కానీ అంతటా కూడా ఇంత వేద సభలు, ఇంతమంది వేద విద్యార్థులు పరీక్షకు రావటం, అధ్యాపకులుగా తయారవటం ఇదంతా జరుగుతున్నది. అయితే ఇక్కడ ఒక విశేషం ఉన్నది. ఇది కదిరి పుణ్యక్షేత్రము. దీనికి వ్యుత్పత్తి అంటే ఈ శబ్దం ఎలా వచ్చింది, దీనికి మూలం ఏమిటి కూడా పెద్ద విచారణ జరిగింది. అప్పుడు ఇంతకుముందు ఖాద్రి అని అన్నారు. ఖాద్రి కాదు, ఖాదిరి అని ఒక శబ్దం చెప్పారు. అంటే ఖదిరం అంటే చండ్ర చెట్టు అంటుంటారు. చండ్ర చెట్టు గురించి ఆయుర్వేదంలో చాలా గొప్ప విచారం ఉంది. అది మన శరీరంలో ఉన్నటువంటి ఎన్ని రకాల అనారోగ్యాలు ఉన్నా దాని సారం ఖదిర సారం అంటుంటారు. ఆ బెరడు తాలూకు రసము పుచ్చుకున్నట్లయితే మహామహా రోగములు, క్షయ మొదలైనటువంటి రోగములు, పెద్ద రోగరాజములు అంటుంటారంటే అన్నిటికన్నా పెద్ద పెద్ద రోగాలు, ఆ రోగాలన్నీ పోతవుతాయి. అది ఎక్కువగా ఉన్నటువంటిది కాబట్టి, వనము ఉన్నది కాబట్టి ఇది ఖాదిరమని అంటారు. ఇది కాకుండా ఇక్కడ ఇంద్రుడు, ఖదిరుడు అంటే ఇంద్రుడు, ఇంద్రుడు ఇక్కడ ఉండి తపస్సు చేశాడు కాబట్టి, అటువంటి ఆ పర్వత ప్రాంతం కాబట్టి ఇది ఖాదిరము అని కూడా అంటుంటారు. ఆ రకంగా ఖాద్రి అనేటటువంటి ఒక వ్యవహారం ఉండవచ్చు. ఖా అనే శబ్దమునకు విష్ణుపాదమని, విష్ణుపాదములు పెట్టినటువంటి అద్రి అన్నారు. దానికి మూలం నేను చూడగా ఎక్కడా కనిపించలేదు, కానీ సంప్రదాయ ప్రసిద్ధమైంది కాబట్టి మనం అంగీకరిస్తున్నాము.